भगो यहाँ से। ये आप लोगों की कंप्लेंट करेंगे क्या सब? नहीं नहीं, जाओ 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 यहाँ से जाओ। ये क्या ड्रामा नहीं है क्या? ये क्यों पे फालतू वो कर रहे हो आप? ये अपने अपने घर में बनाओ जो बनाना जाके, अपने घर में बनाओ, जाओ यहाँ से। ये टोपी वोपी उतार के क्या ड्रामा रचो मत है, जाओ। ये यहाँ धर्म परिवर्तन का वो चला रहे हैं, जाओ जाओ यहाँ से। ये तुम्हारे घर तो थाने में कंप्लेंट करूंगा मैं जाके। देखो क्या क्या लिख रहा है, ये देखो लिख के रखा है इन्होंने, ये देखो ना, पता नहीं कहाँ ये ना आप लोगों ने टोपी पर चढ़ानी, हम कंप्लेंट करेंगे, पुलिस वाले बुलाएंगे, ठीक है ना? इसे खत्म।
अपने घर तो जाएंगे कि नहीं जाएंगे?
हाँ घर जाओ, अपने टोपी उतार के सीधा घर ही जाओ।
टोपी हमारी
हाँ जाओ घर ही जाओ, सीधा घर ही जाओ, सीधा सीधा घर ही जाओ। ये किसी को पर्चा हुआ देखते हुए दिखना जाए, सीधा घर ही जाओ, अपने घर जाओ सीधा।
और यही तो साजिश है, जब भी तो हिंदू
ये देखो ना, पढ़ो ना, ये देखो पढ़ो इसमें क्या
हाँ वो तो देखो, जब भी धर्म के नाम पर वो कर रहे हैं, जब भी लोग साथ दे रहे हैं।
ये पर्चा दे मत देना किसी को।
ఆఫీస్నా సరే చదువు, దీంట్లో ఒకటి చదువు, ఏ తప్పు చదువు, దీంట్లో దీంట్లో ఏ తప్పు చెప్పు.
అన్ని తప్పుడు పనులే. ఏం చదువుతావు? ఏం పని నాకు నీ చదివేకి? నీ నీ చదివేకి నాకేం పని?
మళ్ళా మళ్ళీ ఎందుకు తిడుతున్నావు నన్ను?
ఆ ఎందుకు తిట్టారు?
నన్ను ఎందుకు తిడుతున్నావు? అసలు నీకేం అధికారం ఇచ్చినాడు?
ఏం పని నీకు ప్రచారం చేసేది సందులో?
ఎవరు నీకు అధికారం ఇచ్చింది నన్ను తిట్టే అధికారం?
నువ్వు మీ ఇళ్ళ కాడ తిరుక్కో, నీ ప్రచారం కాకుండా మీ ఇళ్ళ కాడ తిరుక్కో, నీ ప్రచారం మీ ఇళ్ళ కాడ తిరుక్కో.
నీకు అధికారం ఇచ్చింది ఎవరన్నా? నీకు అధికారం ఇచ్చింది ఎవరు? అవునా, నేను రోడ్డు మీద తిరిగి స్వేచ్ఛ లేదు నాకు.
ఏం పని?
నేను ఊరికి పోతున్నానా?
నేను రోజు తిరుగుతుంటారు ఊర్లో.
ఊరికే పోతున్నా నేను.
ఏం పనిది నీకు?
నేను పిలిచలే.
తిరిగి ఇక్కడ తిరగకూడదు బజార్లలో.
మత ప్రచారం అంటే నీకు నేను కరపత్రిక పంచలే.
ఇక్కడంతా హిందువులు ఉండారు, ఇక్కడ హిందువులు ఉండారు, ఇక్కడ హిందువులు ఉండారు.
నేను కరప అంటే మేము ఉన్నాం కదనా, మేము ఉన్నాం కదా.
ఏంది నువ్వు మీ వాటిలో తిరుక్కో, నువ్వు మీ మీ మార్గంలో తిరుక్కో, నువ్వు చర్చిలో కూర్చొని మాట్లాడుకో.
అన్న నేను రోడ్డు మీద పోతున్నానన్నా, ఇది అందరికి ఇప్పుడు పోతానన్నా.
ఏడా రోడ్డు మీద పోతావా?
నేను పోతాంటే ఈయన పిలిచి తిడుతున్నాడు, నోటికొచ్చి తిడుతున్నాడు.
ఏ ఏడుకోక తిడతారా? ఏం పడింది నీకు రోడ్ల మీద? ఏమి ఇది గుడి రోడ్డు, ఇది గుడికి పోతా అంటారు.
అయ్యో నేను రోడ్డు మీద పోతున్నానన్నా, నేను ఎక్కడ నిలబట్లే.
రాసుకో, ఆడ పెట్టుకో.
అవునన్నా, నేను ఎక్కడ నిలబడలే, పోతానన్నా. పోయేటోని పిలిచి తిడుతున్నాడు, పోయేటోని పిలిచి తిడుతున్నాడు.
ఏం పడింది?
సో ఎటు తిడుతున్నాడు అది నీకు నేర్పించినాడయా?
కూర్చొని పో.
నా దగ్గర నేర్పిలే. నిన్ను నువ్వు ప్రేమించమన్నా నన్ను అంతే.
ఏం నేర్పిస్తారు? దేశం నాశనం చేస్తారు దేశాన్ని.
నన్ను పొరుగు ప్రేమించమన్నాడు అంతే.
ఏం ప్రేమిస్తావు?
అయ్యో నేను పోతానన్నా, నేను నేను పోతా పిలిచి తిడతాను.
ఇంట్లో ప్రేమించుకోరా బుగ్గ.
అదో చూడు ఎట్లా తిడతాడో. నీకు అది నేర్పించినాడన్నా?
నీకు మీ ఇంటికాడ చేసుకో.
నీకు నన్ను తిట్టే అధికారం నీకు కోరిచ్చినారు, నన్ను తిట్టే అధికారం నీకు కోరిచ్చినారు, నా రాజ్యాంగం హక్కు ఇచ్చినా.
నీ నీకు తిరిగే హక్కు లేదు, ఇట్లా ప్రచారం చేసే హక్కు లేదు. ఇది భారతదేశం, ఇది భారతదేశం.
మళ్ళా చేయండి.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయాలా? రెండు మాటలు
నన్ను గుడికాడ ఏ గుడికి నిలబడలే నేను.
మర్యాదగా
నువ్వు నడుచుకుని పోతానా, పిలిచి తిడతాడు అప్ప.
నువ్వు గుడికాడ చేస్తావని
చేయండి నా, నేను తప్పు చేసిన తప్పు ఉంటుంది.
బా బా బా.
చూడు చూడండి, గుర్తుతా నన్ను బండితో గుర్తా ఆడినా నోటికొచ్చిన తిడుతున్నాడు.
ఏం పని నీకు? ఏ బండితే కొడతారు. ఏడ తిరిగేది నువ్వు?
నేను ఊరికే సైలెంట్ గా నడుచుకుంటూ పోతున్నాను.
ఏం పని గుడి రోడ్లో? ఇక్కడ గుడికి పోతాంటారు ఇక్కడ భక్తాదులు.
నేను నడుచుకుంటూ పోతున్నాను, నేను నిలబడలే ఏడా. నేను నిలబడితే నా తప్పు అవుతుంది.
ఏంది అసలు చేయకూడదు ఇక్కడ.
అంటే మళ్ళీ తిడతావా, బండితో గుర్తావు నువ్వు?
మీ ఇంటికాడ చేసుకో ప్రచారం.
అంటే నువ్వు ఇంత దౌర్జన్యం చేస్తావా? మేమేం దౌర్జన్యం చేసినావన్నా మేమన్నా?
ఏం దౌర్జన్యము? దౌర్జన్యం లేదు కూతురు. మీరు గుడికి పోతా అంటారు, నువ్వు అదే పనిగా గుడి రోడ్డు తిరుగుతారు మీరు.
నేను పోతున్నాను, నేను నా నా పని నేను పోతున్నాను.
ఏం పని నువ్వు తిరగకూడదు ఇక్కడ. మీ ఇంటికాడ చేసుకోను ప్రచారం, మీ ఇంటికాడ చేసుకో, మీ చర్చిలో చేసుకో.
నేను నా పని పోతున్నాను, పిలిచి తిడుతున్నాడు నా.
ఏమన్నా రాని గుడి రోడ్డు తిరుగుతా చిరాకు పెట్టుకొని ఏమొచ్చింది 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 కళ్ళు మూసుకొని కూర్చొని ఇట్లా అవుతాను వీడు దేశం. బా ఇక్కడ తిరగాకు ఈ రోడ్లలో, గుడి రోడ్లలో తిరుగుతావా నువ్వు వేట్లో పెట్టుకొని.
చూసినారా? ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రము. ఇది పరిస్థితి. నేను నా కొద్దీ నేను సైలెంట్ గా బోర్డు ఎత్తుకొని వెళ్తుంటే ఒక వ్యక్తి పిలిచి నిష్కారంగా నోటుకొచ్చి తిడుతున్నాడు. వాళ్ళ దేవుడు వాళ్ళకి అది నేర్పించినాడు. నా దేవుడు నిన్ను వల్లే నీ పొరుగుని ప్రేమించమన్నాడు. చూసినాడు కదా, వీడియో ఉంది, బండి నంబరు ఉంది. దయచేసి ఇది గమనించండి ప్లీజ్. ఈరోజు ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు, సమయం వచ్చేసి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు. ఇది గాంధీ కట్టకాడ జరిగింది ఈ సంఘటన. దేవుడు మాటలను దీవించును గాక. ఆమేన్.